కుల మతాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారానికి వంగవీటి మోహన రంగ కృషి చేశారని రాజ్యసభ సభ్యుడు సనా సతీష్ బాబు ఎమ్మెల్సీ పేరభక్తుల రాజశేఖర్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు అన్నారు రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా రంగా కుమారుడు కాకినాడ సారధమ్మ గుడి వద్ద రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో వంగవీటి మోహన రంగ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు తన తండ్రిని ఆరాధించడం సంతోషంగా ఉందన్నారు పేదల కోసమే రంగా పనిచేశారని అందుకే ప్రజల గుండెల్లో ఆయన నిలిచిపోయారని పేర్కొన్నారు ఈ ప్రాంతంలో సిటీ ఎమ్మెల్యే కొండబాబు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు తెలుగుదేశం నాయకులు వైవి దాసు బొబ్బిలి గోవింద్ ధవలూరి భద్రరావు సుంకర శేఖర్ జనసేన ఇన్ఛార్జ్ సతీష్ తదితరులు పాల్గొన్నారు

మిగిలిన ఆయన నమ్ముకున్న వ్యక్తులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆయన అన్నిత్యం పోరాటం చేసేవారు మరి మరి ఈరోజు స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమల్పిస్తున్నాం జై రంగ ఈ కమిటీ ఈ విధంగా చేయడం కొండబాబు గారు చెప్పడం చూసి నాకు చాలా ఆనందం ఈ విగ్రహం ఏర్పాటు చేసిన విధానం ఇవి చూసి చాలా మీలో ఉన్న స్ఫూర్తి నిజంగా మంగవీటి మోహన్ రంగు గారి డెబ్బై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్నా మీ అందరిలోనూ ఉన్న కసి పట్టుదల ఇది ఇలా జరగడానికి కారణమని నేను భావిస్తున్నాను అదేవిధంగా మనలో ఉన్నవాడు చాలామంది ఆయన ఈ పాటికి ఒక యాభై ఏళ్ళే ఉంటుంది పరంపర నుంచి అయినా కూడా వాన్ని గుర్తు చేసుకుని వారి స్ఫూర్తితో మనం చాలా పనులు అంటే ఆయన ఎంత గొప్ప మనిషి మనం చెప్పక్కల ఈరోజు వంగవేటి మోహన్ రంగ గారు డెబ్బై ఎనిమిది కుటుంబ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు కుటుంబం అదే సందర్భంలో మన కాకినాగరంలో జరుపుకున్న ఈ కార్యక్రమానికి ఈరోజు మన ఎన్టీ గారు సతీష్ గారు ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఇంకా చాలా మంది పెద్ద ఎత్తున అభిమానులు వచ్చారు మన దాస్ గారికి అదేవిధంగా ఇక్కడ కమిటీ వారికి అందరు కూడా ముందుగా నా ఉదయపర్గనం తెలియజేస్తున్నారు అందరు కూడా చాలా మోహన్ మోహందం గారు పుట్టినరోజు అదే జైన్ కార్యక్రమం కూడా ఈ కమిటీ వారు చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు అంటే మన తనలో మనం చూస్తుండగా ఒక సామాన్య వ్యక్తి ఒక నాయకుడికి ఎదిగి అలాంటి నాయకుల మధ్యన విగ్రహం పెట్టుకున్నారంటే ఎంత గొప్ప మోహన్ వంగివీట మోహండంగా సందర్భంగా లేకపోతే కవర్పడతానికి పెట్టరు ఎందుకు పెడతారండి ఈరోజు ఒక ఆయన స్ఫూర్తి ఆయన చేసిన విధానాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి ఈరోజు పెట్టగలుగుతున్నారు